Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం యాకోబు ఐదవ అధ్యాయం పదిహేనో వచనం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుచును, ప్రభువు అతనిని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది విశ్వాస సహితమైన ప్రార్థన. ఇది కేవలం మనం ప్రార్థన రిక్వెస్ట్ అడిగినప్పుడు కేవలం మాటలతో చేసే ప్రార్థన కాదు. ఈ ప్రార్థన ఎలా ఉండాలి అంటే దేవుని శక్తిని నమ్మి మన హృదయపూర్వకంగా చేసే ప్రార్థన. యేసు ప్రభువారు ఎన్నిసార్లు మనతో మాట్లాడారు అంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను అని చాలా సందర్భాల్లో దేవుని వాగ్దానం సెలవిస్తుంది. అలాగే రోగిని స్వస్థపరచును. దేవుడు శరీరాన్ని కూడా ఆత్మను కూడా స్వస్థతపరచగలవాడు. అంటే దేవుడు మన శరీరాన్ని అలాగే ఆత్మని. శరీర స్వస్థత పరచడం అంటే శరీరాన్ని తక్షణమే నువ్వు మంచం మించి లేచి నీ పనులు చేసుకోగలిగే శక్తిని దయచేయడం. అలాగే ఆత్మను స్వస్థపరచడం అంటే నీకు శాంతిగా నీకొచ్చిన సమస్యలు కానీ నీకొచ్చిన రోగాలకి కానీ ప్రతిదీ కూడా ఆత్మతోటి శాంతిగా నిన్ను ఉండేలా చేస్తానని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. అంటే శక్తివంతమైన ప్రార్థన దేవుని దగ్గర మనం చేసినప్పుడు అది ఖచ్చితంగా ఆ రోగిని స్వస్థతపరచును. అది దేవుని నమ్మి మనం గనక నిజమైన ప్రార్థన గనక చేస్తే ఖచ్చితంగా మన ప్రార్థనని దేవుడు వింటాడు. అలాగే మనకి తక్షణం ఎప్పుడూ కూడా శరీర రోగాన్ని వెంటనే నయం కాకపోవచ్చు, కానీ కొన్నిసార్లు ఆత్మీయంగా కూడా మన మనసులో కూడా ప్రభువా నాకు ఇచ్చి వచ్చిన ఈ ఈ రోగాన్ని తగ్గించు అని అన్నప్పుడు మనలో పడే ఆందోళన ఉంటుంది చూసారా, దానిని కూడా శాంతిగా ఉంచడానికి దేవుని ముఖ్య ఉద్దేశం అన్నమాట. శరీరాన్ని స్వస్థపరిచేలాగా ప్రార్థన, ఆత్మని శాంతిగా ఉంచడానికి ప్రార్థన కూడా బలమైన ప్రార్థనలుగా మనం చెయ్యాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే ప్రభువు అతనిని లేపును. ఎప్పుడు కూడా నిజమైన స్వస్థత దేవుడే ఇస్తాడు. మందులు కాదు, మనుషులు కాదు, ఏది కూడా అది ఒక్కొక్కసారి పని చేయకపోవచ్చు. కానీ ఇమీడియట్గా మనకి స్వస్థత కావాలి అంటే నిజమైన స్వస్థత అది దేవుడే ఇస్తాడో, అది ప్రార్థనతోటే ఇస్తాడో. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరానికి నిన్ను లేచేలా చేస్తాడు. ముందుగా ఆయన ఇచ్చే స్వస్థత ఎలా ఉంటుందంటే, నీ పనులు నువ్వు చేసుకునే స్వస్థతని విడుదల దయచేస్తాడు ముందు. అలా కొన్ని రోజులకి నీ ఆత్మతోటి శాంతిగా ఆయన సమాధానాన్ని దయచేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, పాప క్షమాపణ. రోగి పాపం చేసిన వాడైతే ప్రభు క్షమిస్తాడు. అంటే చాలాసార్లు బైబిల్లో మనం వింటూ ఉంటాం, శరీర రోగమని పాప జీవితం కలిసి ఉంటాయి. అయితే ఇకపై పాపము చేయకు, నీకు మరింత చెడు వచ్చి పడకూడదు అని అన్నాడు దేవుడు. యోహాను ఐదో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది. దేవుని వచనం యోహాను ఐదో అధ్యాయం యోహాను ఐదో అధ్యాయంలో దేవుని మాట ఏంటి అంటే పద్నాలుగో వచనం మనం చూద్దాం. దేవుని మాటని మనం అర్థం చేసుకోవడానికి ఇంకెంతగా మనం ఉండాలి అనేది మనం చూద్దాం. ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం. అటు తర్వాత యేసు దేవాలయములో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరీ ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా, వాడు వెళ్ళి తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియజెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడు ఇమీడియట్గా స్వస్థతనిచ్చి ఇక నువ్వు పాపము చెయ్యకు అని చెప్పాడు. కానీ ఆ స్వస్థపరిచిన వాడు వెళ్ళి ఏం చేశాడు? యూదులతో చెప్పాడు, నన్ను దేవుడు స్వస్థపరిచాడు అని. అంటే మనకు కూడా మన పాపముల నిమిత్తం మన శరీర రోగములు ఏదైనా కనుక మనకి ఇబ్బంది పడితే అప్పుడు ప్రభు మనల్ని క్షమిస్తాడు, నిన్ను స్వస్థత పరుస్తాడు. స్వస్థత పరిచిన తర్వాత నువ్వు దేవుని వాగ్దానానికి నిలబడి, నన్ను దేవుడు స్వస్థపరిచాడు, నేను ఇంకా ఎటువంటి పాపములోకి వెళ్ళకూడదు అని వాగ్దానంలో నువ్వు చేసుకోవాలి. అంటే నీ హృదయంలో నువ్వు దాన్ని స్థిరపరుచుకోవాలన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనలో విశ్వాసం అనేది చాలా ముఖ్యమైన విషయం. అలాగే దేవుడు మనల్ని శరీరపరంగాను అలాగే ఆత్మీయంగాను కూడా స్వస్థత పరుస్తాడు. రోగం ఉన్నప్పుడు కేవలం శరీర స్వస్థత మాత్రమే కాదు, పాప క్షమాపణ కూడా కోసం దేవుడు ముందు మనం వినయంగా నిలబడాలి. ఎప్పుడు కూడా క్రైస్తవ సంఘంలో మనం ఉంటున్నప్పుడు ఒకరికొకరు ప్రార్థించడం అనేది దేవుని చిత్తం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ ఒక్క వాగ్దానాన్ని మనకి మన కుటుంబాలకి కూడా ఎన్నిసార్లు ప్రభువు మనకి చెప్పాడో, నీ విశ్వాసమే నిన్ను స్వస్థతపరుస్తుంది అని చెప్పాడు. లూకా సువార్త పదిహేడో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో ఒక మాట చూసి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థతపరిచెనని వానితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడిచ్చే వాగ్దానాలన్నీ కూడా మనకి మన కుటుంబాలకి కూడా మనం గట్టిగా ప్రార్థన చేసి ఒకరి కొరకు ఒకరికి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు సహాయం చేసి ఆ స్వస్థత పరచడమే కాదు, మన పాప జీవితాలను కూడా ప్రభువు క్షమిస్తాడు. ఎందుకంటే నువ్వు సాక్షిగా నిలబడాలని నిన్ను ఎన్నిసార్లైనా దేవుడు స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. పాప జీవితంలో మళ్ళీ వెళ్ళకూడదు, దేవుడే నిన్ను స్వస్థతపరుస్తాడు. దేవుడి కొద్ది మాటల్ని మనల్ని మన కుటుంబాల్ని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం మనందరి మనసులో ఉండే విధంగా ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ బంగారు పాదాలకి వేలాది వందనములు, స్తోత్రములు ప్రవ్వా. అయ్యా, ఈ ఉదయకాల సమయాన ప్రవ్వా, ఇదిగో తండ్రి, కృతజ్ఞత హృదయంతో మేము వచ్చుచున్నాము తండ్రి. ప్రవ్వా, నీవే మహావైద్యుడు తండ్రి, నీవు స్వస్థతపరచడవాడు తండ్రి, నేనే స్వస్థతపరచడవాడును అన్నావు ప్రవ్వా. ప్రవ్వా, నీ వాక్యంతో ఏదైతే ఈరోజు మాతో మాట్లాడావు ప్రవ్వా, విశ్వాస సహితమైన ప్రార్థన ద్వారా రోగిని స్వస్థతపరుస్తానన్నావు తండ్రి. ఈరోజు నీ ముందు ఉన్న బలహీనులందరికీ ప్రవ్వా, రోగులందరికీ ప్రవ్వా, నీ స్వస్థతని నీ స్పర్శని కలుగు చేయుము తండ్రి. ఎవరైతే ప్రవ్వా బలహీనంగా ఉన్నారో ప్రవ్వా, ఎవరైతే ఆశతో జీవించడానికి సిద్ధపాటుగా ఉన్నారో ప్రవ్వా, అటువంటి బిడ్డలందరినీ స్వస్థతపరచండి. వాళ్ళ పాపముల నిమిత్తము కూడా ప్రవ్వా, పాపపు జీవితంలో ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు క్షమించండి తండ్రి. ప్రవ్వా, శరీర బలహీనతల నుండి మాత్రమే కాదు ప్రభువా, ఆత్మీయ బలహీనతల నుండి కూడా ప్రవ్వా, మా అందరి అనుదిన జీవితాల్లో మమ్మల్ని లేపము తండ్రి. మా పాపములను క్షమించము తండ్రి. నీ కృపతో శుద్ధులమై ప్రవ్వా, కొత్త జీవితం మేమందరం గడిపే విధంగా మాకు సహాయం చేయండి. మాకు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి ప్రవ్వా.
నీ నామంలో ప్రార్థించినప్పుడు ప్రభువా విశ్వాసముతోటి స్వీకరించినట్లుగా ప్రభువా మా హృదయాల్ని ద్వారా ప్రభువా ప్రార్థనా శక్తిని నింపండి ప్రభువా. నీ శాంతిని, నీ ఆరోగ్యాన్ని ప్రభువా, నీ ఆనందం ప్రభువా మాతో ఏదైతే ప్రభువా మా అందరితో ప్రభువా మా అందరికీ సమాధానంగా దయచేయము తండ్రి. ఇదంతా ప్రార్థన కూడా ప్రభువా మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని, మీరు చెప్పిన మాటలన్నీ కూడా మా హృదయంలో నింపుకోవడానికి మా హృదయాలన్నీ కూడా సిద్ధపరుస్తారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, amen. God bless you. Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ కూడా మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise Lord. Thank you.